వనపర్తి జిల్లా పెబ్బేరు సమీపంలో 44వ నెంబర్ జాతీయ రహదారిపై దారి దోపిడీ కలకలం రేపుతోంది. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కుజాన్ కొత్తూరుకు చెందిన 3 కుటుంబాలు తిరుపతి, అరుణాచలం తీర్థయాత్రలకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో రాత్రి 3 గంటలకు పెబ్బేరు సమీపంలో హైవే పార్కింగ్ స్థలంలో వారు ప్రయాణిస్తున్న కారు నిలిపి సేద తీరారు. ఆ సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు వారిపై దాడికి పాల్పడ్డారని బాధితులు తెలిపారు. రాళ్లతో కారు అద్దాలు ధ్వంసం చేసి, కత్తులతో బెదిరించి మహిళల మెడలోని బంగారం, నగదు అపహరించినట్లు పేర్కొన్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితులను ఆసుపత్రికి తరలించారు. హైవేపై నిరంతరం పోలీసులు గస్తీ కాస్తున్నప్పటికీ దోపిడీలు జరుగుతుండటంపై వాహనదారులు భయాందోళనకు గురవుతున్నారు.
3 గంటలకు వచ్చింటది బండి. 3:30కి అటాక్షన్ జరిగింది. అది జరిగింది. నాకు ఆల్రెడీ బయట గడ పెట్టింది. అయినప్పుడు నాకు శబ్దం వచ్చింది, ఏంది లొల్లి అవుతుంది, ఆడపిల్లలు అరుస్తున్నారని నేను చూసిన. బయటకు వద్దామంటే బయట గడ పెట్టింది. రానికి ఇబ్బంది. వాళ్ళు వెళ్ళిపోయినాక ఈ 6 రోజులు ఆడపిల్లలు వచ్చి నాకు గడ తీసి అప్పుడు వచ్చి చూస్తే బాగా దెబ్బలు, వాళ్ళ ఘోరంగా దెబ్బలు. మా పెట్రోల్ లింగాలు పిలిపించి అంబులెన్స్ పంపించి మళ్ళీ పోలీసులు వచ్చినాక ఇట్లా చెరుకు పనులు వాళ్ళు సరిపోయాయని చెప్తే వాళ్ళు పోయి వాళ్ళని పట్టుకొచ్చింది.
తిరుపతికి అరుణాచలం తీర్థయాత్ర కోసం బయలుదేరారు. తీర్థయాత్ర కంప్లీట్ చేసుకుని రిటర్న్ లో వచ్చేటప్పుడు ఈ రోజు తెల్లవారుజామున ఫస్ట్ బ్యాగులు కొట్టేసారు. పైన పైన కట్టుకున్న బ్యాగులు కొట్టేసారు. సెకండ్ గ్లాసెస్ పలగొట్టి చైన్లు గుంజుకున్నారు ఆడవాళ్ళతో. ఆ అడ్డం పోయిన వాళ్ళ మొగలని బాగా రాళ్లతో కొట్టారు.